Hello everyone, welcome to Indian travel guide. ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? ఒక నిమిషం అలాగే ఉండండి, నేను చూపిస్తాను. సో అందులోంచి నేను వీడియో చేస్తున్నాను. అది కూడా ఏంటంటే పుకెట్ నుంచి క్రాబీకి ఎలా వెళ్ళాలి. చాలా మార్గాలు ఉన్నాయండి. అంటే చాలా మార్గాలు అంటే రెండు మూడే ఉంటాయి, ఎక్కువ ఉండవు. ఇండియాలో లాగానే ఎలా ఎక్కుతామో అలాగే ఎక్కుతాం. కానీ ఇక్కడ ఏంటంటే కనుక రెగ్యులర్గా వెళ్ళే బస్సునే కదా, కానీ ఫెర్రీలో వెళ్తే అంటే అండమాన్ సీ మీద మూడున్నర గంటల జర్నీ అండి. అద్భుతమైన జర్నీ, అద్భుతంగా ఉంటుంది. నేను జస్ట్ ఆ బోట్లో ఉండి వీడియో చేస్తాను మీకు. మైక్ ఆన్లో ఉందో లేదో చూస్తున్నాను. అత్యద్భుతంగా ఉంటుందండి. జస్ట్ ఏంటంటే మీరు చూడండి, మళ్ళీ నేను వచ్చేస్తాను, ఒక్క నిమిషం చూపిస్తాను ఆ సౌండ్, అది ఎంజాయ్ చేయండి. ఓకే, చుట్టూ సముద్రం, అండమాన్ సీ, దాని మీద జర్నీ మూడు గంటలు. ఎన్నో ఏళ్ల నుంచి కలండి నాకు సముద్రం మీద ప్రయాణం చేయాలని, అది నాటి కుదిరింది. ఓకే, ఇక్కడ ఏంటంటే మొత్తం ఏంటంటే ఫస్ట్ బోటు గురించి చెప్తా. ఈ బోట్ ఏంటంటే మొత్తం మూడు గంటలు అండి, పుకెట్ నుంచి క్రాబ్రీ వరకు. సో మన బస్సులో వెళ్ళాలనుకోండి పుకెట్ నుంచి క్యా క్యాబ్రీకి, నాకు పేరు సరిగ్గా పలకపోయినా నేను పైన టైప్ చేసి పెడుతున్నాను. అలాగే ఇక్కడ ఎయిర్ ఇక్కడ ఉన్న అన్నీ కూడా నేను ఇంగ్లీష్లో పైన టైప్ చేసి పెడతానండి. ఏం చేశాను అంటే కనుక ఎట్టయినా సరే నేను పుకెట్ నుంచి క్రాబ్రీకి వెళ్దామని చెప్పి అనుకున్నాను. అనుకున్న తర్వాత ఎంక్వైరీ చేస్తే పన్నెండు వందల తాయిబాతులు, పదిహేను వందలు అలా చెప్పారు. పదిహేను వందల తాయిబాతులు అంటే దాదాపు నాలుగు వేల రూపాయల దాకా అయిపోద్ది. ఎట్లరా ఎట్లరా అని చెప్పి అనుకున్నా. అనుకున్న తర్వాత కానీలే అని చెప్పేసి ఇక ఫైనల్గా ఏం చేశానంటే బస్కి వెళ్ళిపోదాం అనుకున్నా. శుభ్రంగా టెర్మినల్ టూకి వెళ్ళిపోయి క్యాబ్రీకి బస్కి వెళ్ళామనుకోండి, వన్ సెవెంటీ బాత్ ఉంటుంది, లేకపోతే టూ హండ్రెడ్ బాత్ ఉంటుంది. టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు క్యాబ్రీకి. అదొక పద్ధతి. ఎక్కువ మంది మామూలుగా మన ఇండియాలో ఎలా వెళ్తాం అలా వెళ్తాం. సరే దాన్ని ప్రిపేర్ అయిపోయా. సరే అని చెప్పి వెళ్తూ వెళ్తుంటే కనుక ఆన్లైన్లో చెక్ చేశా. ఆన్లైన్లో చెక్ చేస్తే ఏమైందంటే వాడు డ్రాపింగ్ తీసుకెళ్ళట్లా. అంటే మనం పోర్ట్ దాకా వెళ్ళాలి కదా, ఈ పోర్ట్ నుంచి ఏంటంటే పుకెట్ నుంచి పోర్టుకి దాదాపు టూ అవర్స్. ఇప్పుడు మనం క్యాబ్ బుక్ చేసుకున్నా కానీ కనీసం ఒక three hundred four hundred bahts అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఒక రెండు మూడు వందల బాతులు, ఇక చాలా హెవీ అయిపోద్దేమో అనుకున్నా. సరే కానీ ఇలా ఆన్లైన్లో చెక్ చేసినా అవలా, చాలా హెవీగా ఉంది. సరే ఇలా కూడా చెక్ చేశా. ఇక సరేలే ఎట్లయినా వెళ్దామని చెప్పి అనుకున్నా. అన్న ఈలోపు వెళ్తూ వెళ్తుంటే బయట చాలా చోట్ల ఉంటాయి. మీరు పొకెట్లో కానీ బ్యాంకాక్ థాయిలాండ్లో ఎక్కడ పెట్టినా Traveling సంబంధించిన ఇన్ఫర్మేషన్ సంబంధించి ఎన్నో ఉంటాయండి, చాలా చాలా ఉంటాయి, అసలు మామూలుగా కాదనమాట. అట్లాంటి ఏంటంటే కనుక చాలా చాలా ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. ఏమండి ఒక మాట చెప్తానండి, మీరు పుకెట్లో కనుక థాయిలాండ్లో ఉంటే నాలుగు రోజులు మూడు రోజులు చూస్తే అది అయ్యే పని కాదు. ఇప్పుడు మన ఇండియా ఉందండి, హైదరాబాద్ వచ్చామనుకోండి, నాలుగు రోజులు హైదరాబాద్ నుండి చూసి వెళ్తే అయిపోయిందా? ఇండియా అంత ఎంత ఉంది, అట్లాగే థాయిలాండ్ అంత ఉంది, అంత పెద్ద అనమాట. అంటే అంటే అన్ని ప్లేసులు ఉన్నాయి. ఒక పుకెట్లోనే నాలుగు రోజులు ఉంటే సరిపోతాయి, అన్ని ప్లేసులు ఉన్నాయి. కానీ అందులో మనం ఏది బెస్ట్ అనేది మనం చూసుకుంటాం, అది వేరే విషయం. ఓకే సరే కదా అని చెప్పేసి నేను ఏం చేశానంటే, సరే ఒకసారి మళ్ళీ మంచి సీనరీ వచ్చింది చూడండి.
ఓకే, నేనేం చేస్తానంటే మధ్య మధ్యలో పైన ఈ జర్నీ మొత్తంలో కూడా కొద్ది కొద్దిగా బిట్స్ నేను తీసి పెడతా ఉంటాను. సరే కదా అని చెప్పి నేను బయట ఈ యొక్క ఈ టూరిజం ఆఫీసులు ఉంటాయి కదా, పాంప్లెట్స్ అవన్నీ పెట్టుకుని ఉంటారు, వాళ్ళని అడిగా. మా హోటల్లో అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే పదమూడు వందలు చెప్పారు తాయిబాతు. పదమూడు వందలు అంటే నాలుగు వేలు దాకా అయిపోతుంది. అప్పటికి నేను పుకెట్ వచ్చి ఐదారు రోజులు అవుతుంది, మళ్ళీ ఇక్కడి నుంచి క్రాబీలో ఐదారు రోజులు ఉండాలి. సరే కానీలే అనుకున్నాను. ఈలోపు వెళ్తూ వెళ్తూ అడిగితే కొద్దిగా మనీ ఎక్స్చేంజ్ కోసం సెవెన్ సెవెన్ లెవెన్ షాప్కి వెళ్ళా ఈ food కోసం. నేను పొద్దున్నే లెగిస్తే ఏం చేస్తానంటే లెగటం లెగటం ఏదైనా తిందాం అనుకోండి, ఎక్కడికి వెళ్ళినా రెండు వందలు మూడు వందల బాతులు నాలుగు వందల బాతులు ఉంటుంది, అది తినలేను. చెప్తున్నా కదా ఉన్న విషయం. నేను మహా తినేదైతే చికెను మటను, మహా అయితే ఫిష్, ఈ మూడు తప్పితే నేను ఎప్పుడు తినలేదు. నీకు తినాలని పోయింది కూడా. సో అవి ఎక్కడ దొరకవు, అవి ఒకవేళ ఒకవేళ దొరికినా మూడు వందల బాత్స్ ఉంటాయి. రోజు మొత్తం మీద పదిహేను వందలు పన్నెండు వందల బాత్ ఆ food తినలేము, చేయలేము. ఇక సరే కదా అని చెప్పేసి ఇక నేను ఇక సరే ఏదో కూడా ఉంది సరే కదా అని చెప్పేసి ఏం చేశానంటే వెళ్ళి అడిగా ఊరికే వెళ్ళి అడిగితే నైన్ హండ్రెడ్ బాత్స్ అండి అంది. సరే కానీలే ఇక అయితే అయిందని చెప్పేసి శుభ్రంగా నైన్ హండ్రెడ్ బాత్ బుక్ చేసి నేను ఆన్లైన్లో వెబ్సైట్లో బుక్ చేశాను. బుక్ చేయడానికి ట్రై చేస్తే దాంట్లో ఎనిమిది వందల బాతులు చూపించింది. సరే అని హోటల్ నుంచి పికప్, మళ్ళీ క్రాబ్ నుంచి మళ్ళీ నా హోటల్కి, టోటల్గా నైన్ హండ్రెడ్ బాత్. మొత్తం మూడు గంటల జర్నీ, అద్భుతమైన ఫెరీ ప్రయాణం, అరేబియా సీ మీద అద్భుతంగా ఉంటుంది. సరే హోటల్ నుంచి నేను బయలుదేరాను. ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాక్ట్గా చెప్తాను. అట్లాగేంటంటే నేను ఇక్కడ చెప్పడానికి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు బ్యాంకాక్ నుంచి కానీ లేదా పుకెట్ ఎయిర్పోర్ట్ నుంచి కానీ క్రాబీ వస్తున్నారనుకోండి, లేదా పుకెట్ వస్తున్నారనుకోండి, మామూలుగా ఎయిర్పోర్ట్ నుంచి బస్సులు వస్తే వచ్చేస్తారు. కానీ అలా కాకుండా ఇక్కడ చాలా ఐలాండ్లు ఉన్నాయిగా, పీ పీపీ ఐలాండ్ అని, ఆనాంగ్ ఐలాండ్, ఎన్ని ఐలాండ్స్ ఉన్నాయో అన్ని ఐలాండ్స్ ఉన్నాయి. అద్భుతమైన ఐలాండ్స్. ప్రతి ఐలాండ్లో అకామిడేషన్ ఉంది, ప్రతి ఐలాండ్లో ఉంది అకామిడేషన్. సో అకామిడేషన్ అప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు మనం ఎట్లయితే ఇండియా నుంచి పుకెట్ వచ్చామో పుకెట్లో రూమ్ తీసుకున్నామో, కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా వచ్చేసి ఐలాండ్లో రూమ్ తీసుకుంటారు. ప్రతి ఐలాండ్లో పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా పుకెట్ నుంచి ఎయిర్పోర్ట్ దిగేసి డైరెక్ట్గా ఈ యొక్క ఈ పోర్టుకు వచ్చేస్తారు. ఈ పోర్ట్ నుంచి అన్ని ఐలాండ్లకే ఉన్నాయి ఫెసిలిటీస్, పైనకి అన్నీ చూపిస్తున్నాయి ఎక్కడికి. నేనైతే ఈ వీడియో ఏంటంటే పుకెట్ నుంచి క్రాబీకి వెళ్ళడానికి మాత్రమే చూపిస్తాను, కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఎన్నో బీచ్లు ఉన్నాయి, పీపీ ఐలాండ్ కూడా వెళ్ళొచ్చు. పీపీ ఐలాండ్లో కూడా అకామిడేషన్, చాలా చోట్ల అకామిడేషన్. చాలామంది ఏం చేస్తారంటే ఈ పుకెట్ వచ్చేసేసి కంటే కూడా డైరెక్ట్ ఐలాండ్లోకి వెళ్ళి అక్కడే ఉంటారు. రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు అక్కడే ఉండిపోతారు వాళ్ళు. మనం ఏంటంటే ఎక్కువ ప్లేసులు చూస్తానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం, కానీ అలా అలా కాదు, కొంతమంది అలా ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు. సరే ఇక నేనేం చేశాను, హోటల్కి రాను పోను వచ్చి పికప్ చేసుకున్నాను. నన్ను పికప్ చేసుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత నేను కౌంటర్లో అడిగా, ఏమంటే క్రాబీ వెళ్ళాలి వన్ వే అంటే అని చెప్పా. చెప్తే ఎయిట్ హండ్రెడ్ అండి, ఎయిట్ హండ్రెడ్ బాత్ అండి అని చెప్పింది. అమ్మో నైన్ హండ్రెడ్కే వచ్చింది నాకు ఈ లెక్క. పోర్టుకు వచ్చి అడిగితే ఎయిట్ హండ్రెడ్. కాకపోతే ఇక్కడ అన్ని ట్రావెల్స్ వాళ్ళే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు. అలాగేంటంటే మొత్తం ఏంటంటే బోర్డింగ్ టైం నాకు వన్ థర్టీ.
సరే వాడు పదకొండున్నర పన్నెండుకి తీసుకొచ్చాడు క్యాబ్ అతను. శుభ్రంగా అటు ఇటు తిరిగాను. కాస్త ఎయిర్పోర్ట్లో అలా కాకుండా ఇక్కడ food అయితే అన్నీ ఒక సెవెంటీ బాతులు, ఎయిటీ, నైంటీ, హండ్రెడ్ ఇట్లా ఉన్నాయి మొత్తం అన్నీ. పర్వాలేదు, రీజనబుల్, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, ఎయిర్పోర్ట్ రేట్లు అయితే కాదు, శుభ్రంగా ఉంది. అట్లాగే ఏంటంటే కనుక నేను ఇంకో ముఖ్య విషయం చెప్తున్నానండి, నేను సిగరెట్ తాగుతూ కూడా నేను మీకు చూపిస్తాను. ఎందుకు చూపిస్తానంటే థాయిలాండ్లో సిగరెట్ బహిరంగంగా తాగితే చాలా ప్రాబ్లం, చాలా చాలా ప్రాబ్లం అనమాట. ఒక్కోసారి పదివేలు పదిహేను వేలు కూడా పైన వేస్తారు. ఏమంటే ఎదుటి వాళ్ళు ఎవరో తాగుతున్నారు, నేను తాగుతాను, వాళ్ళు తాగారు కదా అంటే వాడి సంగతి తర్వాత ముందు నీ సంగతి తెలుసు అని వేస్తారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో సిగరెట్ తాగారు. నేను అందుకనే ప్రతి వీడియోలో జాగ్రత్తలు చెప్తున్నా. అట్లాగే కాళ్ళకి చెప్పులు లేకుండా నడవద్దు, చాలా ఇబ్బంది అనమాట. నేను ఈ ఏమేమి చేయకూడదు అవన్నీ కూడా సపరేట్గా నేను వీడియో పెడతానండి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే ఓకే ఎవరో ఒకరు వస్తున్నారు అటు ఇటు ఇవన్నీ. ఇకపోతే ఏం చేస్తానంటే సరే వచ్చేసి అడిగాను. అడిగిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఎయిట్ హండ్రెడ్ బాత్ అండి, ఆల్రెడీ నేను బుక్ చేశాను కదా, సరే మీరు క్రాబీ వెళ్తున్నారు కదా పుకెట్ నుంచి సెవెన్కి వెళ్ళండి అన్నారు. సరే సెవెన్కి వెళ్ళాను. ఒక ఇట్లాంటిది ఒక టోకెన్ లాంటిది ఇచ్చారు ఒకటి, అతికిచ్చారు ఒకటి. అతికిచ్చిన తర్వాత ఇక పాస్ లాగా ఇచ్చారు. వన్ థర్టీకి అన్నారు. అసలు నాకు ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఇక్కడ అన్ని బోర్డుల పైన పెడుతున్నా, ఎక్కడెక్కడికి ఉన్నాయి, ఏ ఉంటున్నాయి. అట్లాగే ఏంటంటే ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి బస్సులు ఎలా ఎక్కడెక్కడ ఎక్కాలి, ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలి, మామూలు బస్సు కూడా అవి కూడా అన్నీ ఉన్నాయి. అన్నీ నేను పెడుతున్నాను మొత్తం అంతా కూడా. మీరు ఎయిర్పోర్ట్లో ఇట్లా ఎయిర్పోర్ట్ పోర్టుకి వెళ్ళాలని అడిగితే కనుక అక్కడ బస్సులు సపరేట్గా ఉంటాయి. అట్లా పుకెట్ నుంచి ఎలా రావాలనేది నేను సపరేట్గా వీడియో కూడా పెట్టాను నేను. సరే శుభ్రంగా వచ్చేసాను. వన్ థర్టీ అయిపోయింది. ఒక కోక్ తీసుకొని ఒక సెవెన్ లెవెన్లో జీడిపప్పు తెచ్చుకున్నాను. సెవెన్ లెవెన్లో జీడిపప్పు తెచ్చుకొని శుభ్రంగా జీడిపప్పు తిని ఆ వాటర్ తాగేసా శుభ్రంగా హ్యాపీగా, గొడవలేదన్నమాట. ఇక ఎక్కేసా. ఏమండి వన్ థర్టీకి ఇదని చెప్పారండి. వన్ థర్టీ అయిపోయిన తర్వాత ఐదు నిమిషాలు కూడా ఆగలేదండి. ఎక్కి కూర్చున్నాను, కదిలింది. అంత ఫాస్ట్గా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జాక్ట్గా మీరు టైం అనేది మెయింటైన్ చేయండి. వన్ థర్టీకి బోర్డింగ్ ఉందనుకోండి, బోర్డింగ్ ఐదు నిమిషాలు క్లోజ్ చేసేసారు. మూడు గంటల జర్నీ. సరే ఇక ఏం చేయం, బోట్లు ఏంటంటే మొత్తం మూడు ఉన్నాయండి. మూడు, కింద ఒకటి ఉంటుంది, మధ్య బోటు ఉంటుంది, హై ఒకటి ఉంటుంది, మూడు బోట్లు ఉంటాయి. మీ చాయిస్ అనమాట. అది అద్భుతంగా ఉంటుంది జర్నీ మాత్రం. ఒకసారి చూడండి, నేను మళ్ళీ వస్తాను.
అలాగే ఏంటంటే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అండి, మీరు హోటల్ నుంచి పికప్ చేసుకుంటారు కదా, ఆ పికప్ చేసుకునేటప్పుడు ఒక పదకొండున్నరకి రెడీగా ఉండమని చెప్పారనుకోండి, మీరు ఏం చేస్తారంటే పదకొండున్నరకి ఎగ్జాక్ట్గా ఉండండి, ఐదు నిమిషాలు కూడా లేట్ చేయరు. మరి పదకొండు బావు పదకొండున్నర అన్నారనుకోండి, ఖచ్చితంగా ఆ టైంకి వచ్చేస్తారు వాళ్ళు. అది చూద్దాంలే చూద్దాం అని అనుకున్నారు అనుకోండి, వాళ్ళు ఐదు పది నిమిషాల నుంచి వెళ్ళిపోతారు. అది చాలా ఇబ్బంది. కరెక్ట్గా టైం ఏంటంటే చాలా ఇంపార్టెంట్. మీరు వచ్చి లాబీలో కూర్చోండి. లాబీలో కూర్చుంటే పికప్ వాళ్ళు వస్తారు. ఆ పెప్పి వ్యాన్ లాగా ఉంటుంది, ఏసీ వ్యాను. అట్లాగే ఏంటంటే కనుక వాళ్ళు ముందే అన్నీ చెప్తారు, సీట్ బెల్ట్ పెట్టుకోమని కానీ ఇంకోటి కానీ అన్నీ చెప్తారు. కొద్దిగా ఫాలో అవ్వండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు ఎట్లాగ ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఎలాగో ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి సపోజు, మీరు ఏం చేస్తారంటే పొద్దున్నే మీరు లెవెన్ థర్టీకి అనుకోండి, శుభ్రంగా రెడీ అయిపోయి కింద ల్యాబీకి వచ్చేసేయండి. ల్యాబీకి వచ్చేసేసి పక్కన దగ్గరలో లెవెన్ వైట్ షాపులు కానీ చాలా ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోయి శుభ్రంగా కాజునో లేకపోతే బిస్కెట్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా మొత్తం అన్నీ కొనుక్కొని, కూల్ డ్రింక్ అంటే ఇక్కడ కొనుక్కోవచ్చు, ట్వంటీ ఫైవ్ బాత్ ఇక్కడ. మిగతా అన్నీ కొద్దిగా అటు ఇటుగా ఉన్నాయి కానీ కూల్ డ్రింక్ ఒకటి ట్వంటీ ఫైవ్ బాత్ ఓకే సెవెన్ లెవెన్లో కొనుక్కొని బ్యాగ్లో పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఇంకో ముఖ్య విషయం ఏంటంటేనండి, ఈ యొక్క పోర్ట్లో ఈ పై పోర్ట్ చూపిస్తున్నాను. ఆ పోర్ట్లో అంటే మీకు ఏంటంటే కనుక అన్ని క్యాషే, మీరు కార్డు కానీ గీడు కానీ ఏమి ఎలా ఉంటుంది అనమాట. గబుక్కున కార్డులు ఉందిలే మనం వాడేసుకుందాంలే గబగబ వచ్చేద్దామని అనుకుంటే అవ్వదు. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఈ వచ్చేటప్పుడు మాత్రం చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఏంటంటే నేను food గురించి చెప్తానండి. food మాత్రం చాలా ఇబ్బంది అండి. ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉందాం అనుకోండి, ఏదో హ్యాపీగా గడిచిపోద్ది, ఏదో ప్యాకేజీకి వెళ్తాము, అక్కడ వాళ్ళు ఏదో పెడతారు ప్యాకేజీలు, బాగానే ఉంటుంది. కాకపోతే రెగ్యులర్గా ఐదు ఆరు రోజులు ఉందామంటే కనుక మన ఇండియన్స్, ముఖ్యంగా తెలుగు వాళ్ళు మాత్రం చాలా చాలా ఇబ్బంది అండి. అది నేను చాలా ఫేస్ చేశాను. ఇంకోసారి food సంబంధించిన వీడియోలో చెప్తాను, ఎలా food తినాలి, ఎక్కడ మనం తీసుకుంటే food బాగుంటుంది, ఇట్లాంటివన్నీ చెప్తాను. అట్లాగే ఏంటంటే సాధ్యమైనంత వరకు మీరు ఏం చేస్తారంటే సిగరెట్ విషయం ఆగే అలవాటు ఉంటే నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. ప్రతి చోట జోన్లు ఉంటాయి, ఏది మన స్మోకింగ్ జోన్లు ఉంటాయి, అక్కడే తాగండి. అట్లాగే చెప్పాను కదా, చక్కగా అది మన క్రాబీ వెళ్తుంది, మూడు గంటల జర్నీ. కొద్దిగా చుట్టుపక్కల అవన్నీ అట్మాస్ఫియర్ అంతా చూడండి, అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ క్రాబీలో ఏమేమి చూడాలి, ఎలాంటి ప్లేసులు ఉన్నాయి, అద్భుతమైన ప్లేసులు అన్నీ, ఆల్ మసాలాస్, ఆల్ ఏజెస్. ఏజ్ ఏముందండి, ఏజ్ అనేది చిన్న విషయం ఏమి లేదు, అంతా భ్రమ. బాడీలో చూడగలిగామా, వాసన చూడగలిగామా, తినగలిగామా, దమ్ముందా, వెళ్ళిపోవటమే. సింగిల్, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, ఏమీ రాదు, అంతే. కార్డులు ఉన్నాయి, క్రెడిట్ కార్డులు ఉన్నాయి. క్రెడిట్ కార్డు అంటే గుర్తుకొచ్చింది, మీరు మనీ మనీ అయితే మాత్రం మీరు సాధ్యమైనంత వరకు క్రెడిట్ కార్డు వాడటానికి ప్రయత్నించండి, లేదా మామూలు డెబిట్ కార్డు వాడండి. ఎక్కువ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఈ రెండు కార్డులు పెట్టుకోండి. క్యాష్ అయితే నేను మూడు వేల రూపాయలు ఇండియన్ కరెన్సీ ఇస్తే నాకు వెయ్యి తాయిబాతులు వచ్చింది. అదే ఎయిర్పోర్ట్లో అయితే కనుక ఏడు ఏడు వందల ఎనభై అంత వచ్చింది. జస్ట్ నేను ప్రతి చోట ప్రతి వీడియోలో ఎక్కడన్నా మీకు రిపీట్ అయినా కూడా ప్రతి వీడియోలో ఏదో ఒక విషయం ఇన్ఫర్మేషన్ చెప్తుంటాను. నేను చూపించడం కాదు, ఇన్ఫర్మేషన్ చెప్పాలి, చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మళ్ళీ క్రాబీ వీడియోస్తో కలుసుకుందామండి. మీ జీవీఆర్, జై హింద్. లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి. ఓకేనా? బాయ్, thank you, జై హింద్.